అంతర్గాం మండలం మురుమూరు గ్రామంలోని చెన్నకేశ్వర ఆలయంలో లోక కళ్యాణార్థం పర్వదినాన్ని ముగించుకొని వేద బ్రాహ్మణుల మధ్య గణపతి పూజ, కలశ పూజ, నవగ్రహ పూజ, అంకుర రూపం, అఖండ దీపారాధన హోమం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వేద బ్రాహ్మణులు అరుణ్ శర్మ మాట్లాడుతూ గ్రామ ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి చెన్నకేశవ ఆలయంలో లోక కళ్యాణార్థం 3 రోజులు ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు వేద బ్రాహ్మణులు చంద్రమౌళి స్వయం ప్రభ దంపతులచే గణపతి పూజ, నవగ్రహ పూజ, కలశ పూజ, అంకురారూపం, అఖండ దీపారాధన హోమం కార్యక్రమం భక్తుల మధ్య నిర్వహించారు. అదేవిధంగా మండలంలోని గ్రామాల్లోని రైతులు, ప్రజలు, కార్మికులు, కర్షకుల కుటుంబ సభ్యులు అందరినీ ఆ చెన్నకేశవ స్వామి చల్లగా చూడాలని, వారిపై ఆ దేవుని దీవెనలు నింపాలని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని వేద బ్రాహ్మణులు అరుణ్ శర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో వేద బ్రాహ్మణులు కమ్మల సత్యనారాయణ శర్మ, చంద్రమౌళి శర్మ, అరుణ్ శర్మ, హరీష్ శర్మ, సాయం ప్రభ భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.